ఉన్నారు అన్య అన్యులుగా. వారికంటూ ఒక నియమాలు లేవు, నిబంధనలు లేవు. సో వారు ఈ యొక్క కామాభిలాషల యందు, ఈ లోకం చూపించు ఆశల యందు, కోరికల యందు ప్రతి దానిని కూడా హృదయంలోనికి తీసుకుంటూ వాటిని జరిగిస్తున్నటువంటి వారిగా, ఒక పాపంలోనికి పూర్తిగా దిగజారిపోతున్నటువంటి వారిగా కనపడుతూ ఉన్నారు మనం ఆలోచన చేస్తే. సో అందుకే బయట సమాజం ఇప్పుడు ఎంతగా చెడిపోయిందంటే ఎంత ఘోరము చూడండి. రీసెంట్గా మీరు అందరూ కూడా వినే ఉండుంటారు, ఆ కోల్కతాలో జరిగినటువంటి డాక్టర్ కేసు మీ అందరి దగ్గరికి వచ్చి ఉంటుంది. అది ఎంత దారుణం అండి. ఒక డ్యూటీ అవర్స్లో తను ఆ యొక్క హాల్లో పడుకొని ఉన్నప్పుడు సెమినార్ హాల్లో ఎంత కిరాతకంగా గ్యాంగ్ రేప్ జరగడం అనేది చాలా భయంకరమైనటువంటి విషయం. స్త్రీలకు ఎలాంటి అంటే ఒక సెక్యూర్నెస్ అనేది వారికి లేదు. ఇప్పుడు ఎక్కడ ఒంటరిగా కనిపిస్తున్నారు అక్కడ ఎలాంటి మానభంగాలు చోటు చేసుకుంటున్నాయంటే చూడండి, గ్యాంగ్ రేపులు. ఒక ఆడపిల్లను బయటికి పంపించాలంటేనే చాలా భయంకరమైనటువంటి వాతావరణాలు కనిపిస్తున్నాయి. చాలా డ్రగ్స్ తీసుకుంటూ అలాంటి ఒక మత్తుల్లో వాళ్ళు జీవిస్తూ, ఇక తల్లిదండ్రులు లేదు, కుటుంబం లేదు, బాధ్యతలు లేవు, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియదు. ఆ క్షణానికి ఆ తప్పు చేసేయాలన్నట్టుగా ఆ కోరిక వారిని మరింత ప్రేరేపణ చేస్తూ జీవితాలను నాశనపరుచుకుంటున్నారు. మీరు గమనిస్తే దిశ చట్టం అని చెప్పేసి ఆ యొక్క తెలంగాణలో ఒక ఆమెని దిశ అనే అమ్మాయిని, ఆమెకి దిశ అని పేరు పెట్టారు. సో ప్రియాంక తన పేరు ఒరిజినల్. సో డాక్టర్ తను కూడా వెటర్నరీ. తనను నలుగురు ఎంత ఘోరంగా చంపేశారో మనందరికీ తెలుసు. తెలుగు రాష్ట్రంలో జరిగినటువంటి విషయం అది. లాస్ట్ ఇయర్ అటు లాస్ట్ ఇయర్ అనుకుంటా. నైట్ ఆమె వెళ్తున్నప్పుడు ఆ యొక్క స్కూటీని ఒక చోట మేము చూసుకుంటామన్నట్టుగా, పెట్రోల్ పోయించకుండా వస్తామన్నట్టుగా చేసి ఆ నలుగురు చిన్న వయస్కులు, పెద్ద వయసు కూడా ఏం కాదు, నలుగురు కలిసి తనను ఎత్తుకొని పోయి అంతగా మానభంగం చేసి ఎలా పడితే అలా తనను ఆ బట్టలు మొత్తం ఇసిరేసి అలా చేసేసి తనను మళ్ళీ లారీ ఎక్కించి ఈ నేరం ఎవరికి కనబడకూడదు అన్నట్టుగా ఎంత దుర్మార్గముగా వారు ఆలోచన చేస్తూ ఆ లారీలో ఎక్కించుకొని పోయి ఒక బ్రిడ్జ్ దగ్గర ఆమెని అక్కడే సజీవ దహనంగా కాల్ చేశారు పెట్రోల్ పోసి. అంత ఘోరమైనటువంటి ఆలోచనలు, ఎందుకు ఇంత నేరాలు ఘోరాలు పెట్టరేగిపోతున్నాయి నేటి సమాజంలో మనం చూసినట్లయితే దేవుడిని ఎరుగనటువంటి జనాంగం పెరిగిపోతున్నారు. దేవుని తెలుసుకోవట్లేదు. ఇక దేవుని తెలుసుకున్నటువంటి క్రైస్తవులుగా, దేవుని సంఘానికి వస్తున్నటువంటి పిల్లలుగా, లోకంలో నుంచి ప్రత్యేకించబడినటువంటి వారిగా ఉన్నటువంటి మనము మన విషయంలో మనం ఎలా ఉంటున్నామంటే, నేను చెప్తున్నాను, మనము కూడా వాక్య పరిశీలన లేక దేవుని సరిగా తెలుసుకొనక అదే లోకంలోనికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి వారుగానే మన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సంఘంలోనికి వచ్చి దేవుని దగ్గరికి వచ్చి దేవా ఇక నుంచి నీ కొరకు నేను జీవిస్తాను అనేటువంటి మాటను మనం దేవునికి చెప్తూ నమ్మిస్తూ మళ్ళీ ఆ మెసేజ్ అయిపోయిందా, మళ్ళీ వెనకటికి లోకంలోకి వెళ్ళిపోయామా, మళ్ళీ ఆ పరిస్థితులకు లోనవుతున్నటువంటి వారిగా, మళ్ళీ ఆ లోకాశంలోనికి పట్టుబడుతున్నటువంటి వారముగా మన జీవితాలు కనిపిస్తున్నాయి. ఎంతకాలం ఒకసారి ఆలోచన చేయండి. దేవుని దగ్గరికి వస్తా ఉంటామని చెప్తాం, మళ్ళీ వెళ్ళి పడిపోతాం. వస్తా ఉంటాం ఉంటామని చెప్తాం, వెళ్ళి పడిపోతున్నాం. ఏంటి ఈ పరిస్థితులు, ఎందుకు జరుగుతుంది అంటే మనం ఆలోచన చేస్తే పిల్లారా, మన జీవితాల విషయంలో దేవుని చిత్తాన్ని మనం ఇంకా ప్రస్ఫుటంగా తెలుసుకోవట్లేదు, ఆలోచన చేయట్లేదు. మనకున్నటువంటి పరిస్థితుల విషయంలో దేవుడు ఏం ఆలోచన చేస్తున్నాడు అన్నది నిజంగా మీరందరూ కూడా తెలుసుకోవాలి. దాన్ని తెలియజేయడానికి నేను ఇప్పుడు ప్రయత్నిస్తూ మీకు చెప్పబోతున్నాను. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం పిల్లారా. చూడండి, ఆ కామాభిలాషలు యందు అన్యజనుల వలె మీరు ఉండక పరిశుద్ధత యందు, ఫస్ట్ పాయింట్, దేవుని చిత్తం విషయంలో యూనివర్సల్గా ప్రపంచం మొత్తం కూడా ప్రతి మనిషి కూడా పరిశుద్ధంగా దీ జీవించాలన్నది దేవుడు పెట్టుకున్నటువంటి నియమం, దేవుడు మనకిచ్చినటువంటి నియమం. ఇక రెండవదిగా ఆయన అంటున్నటువంటి మాట మీరు అక్కడ చూస్తే పరిశుద్ధత ఎందును ఘనత ఎందును. చూడండి, ఘనత ఎందును అనేటువంటి మాట కూడా మాట్లాడుతున్నాడు. ఘనత, ఘనత అనగానే మనం ఆలోచన చేసినట్లయితే ఒక మంచి పేరు, గొప్ప పేరు, గొప్పగా జీవించడము మనం ఆలోచన చేస్తే, పరిశుద్ధత యందు బ్రతకడమే కాదు, ఇది ఒక ఘనత ఎందును తన తన ఘటమును అనగానే యొక్క శరీరమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. అది ఎరిగి ఉండాలి, అది దేవుని చిత్తం. మన జీవితాల విషయంలో దేవుడు తన చిత్తాన్ని ఏ విధంగా ఆలోచన చేస్తున్నాడు అన్నది మనం ఎరిగి ఉండడం చాలా ప్రాముఖ్యం. పిల్లారా, ఈరోజు మనందరిలో కూడా ఒక్కొక్కరి పరిస్థితులు ఒక్కొక్కలాగుంటాయి, ఒక్కొక్కరి వృత్తులు వేరు, వారు చేసేటువంటి పనులు. ఒక స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకి వారి కష్టాలు వేరు, సో ఆ ఎగ్జామ్స్ అని ఆ యొక్క ప్రతిరోజు స్కూల్కి వెళ్తాం ఆ ఇబ్బందులు వేరు. ఒక కాలేజీలో ఆ యొక్క ఇబ్బందులు వేరు ఆ ఎగ్జామ్స్ విషయంలో. తర్వాత జాబ్ చేస్తున్నటువంటి వారి విషయంలో వేరు. అలాగనే ఒక కుటుంబంలో పరిస్థితులు, భర్త బాగోలేకనో, భార్య బాగోలేకనో, పిల్లలు బాగోలేకనో, లేకపోతే ఆ యొక్క తల్లిదండ్రులు ఆ యొక్క అత్తామామలు బాగోలేకనో, లేకపోతే బంధువర్గం బాగోలేకనో, ఎవరు పట్టించుకోకనో, ఇలాంటి చాలా పరిస్థితులు మన జీవితాల విషయంలో చోటు చేసుకుంటూ ఉంటాయి. మనం ఆలోచన చేస్తే అందరికీ వారి వారి పరిస్థితులు మీ మనస్సాక్షి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. సో అందరి ఒకే పరిస్థితులు కాదు, సో రకరకాల పరిస్థితుల మధ్య మనం ఉంటున్నాం. సో మన ఆలోచన మనకి ఎప్పుడు కూడా ఏమని అని ఆలోచన వస్తూ ఉంటుంది అంటే, దేవుడు ఈ పరిస్థితులన్నిటి నుంచి నన్ను బయటికి తీసుకురావచ్చు కదా, దేవుడు వీటిలో నన్ను బయటికి తీసుకుని వచ్చి గొప్పగా నిలబెట్టవచ్చు కదా, ఎందుకు ఈ పరిస్థితుల మధ్య నేను నలిగిపోతున్నా నలిగిపోతున్నా నలిగిపోతున్నా, ఎంతకాలం ఎంతకాలం నేను దేవుని కోసం ఎదురు చూస్తున్నా నలిగిపోతున్నాను అంటే, ప్రతి ఒక్కరము కూడా ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడు తన చిత్తాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. ఏంటంటే పిల్లారా, ఈ ఘనత యందును అనేటువంటి మాటను ఇప్పుడు పట్టుకొని మనందరము కూడా ఆలోచన చేద్దాం. ఏమంటున్నాడో ఒకసారి మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక చూడండి పిల్లారా.
మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఏడో అధ్యాయము, ఏడో అధ్యాయము జాగ్రత్తగా వినాలండి. మెయిన్ పాయింట్స్లోకి మనం వెళ్తున్నాం. ఈ మాటలు చాలా బాగా అర్థం కావాలి మీ అందరికీ కూడా. ఏడో అధ్యాయం ఇరవయో వచనం చదువుదాం పిల్లలారా. ప్రతివాడు ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే ఉండవలెను. చూడండి పిల్లారా, ప్రతివాడు ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే ఉండవలనట. ఏ స్థితిలో పిలువబడ్డాడో, మనం ఏ స్థితిలో పిలువబడ్డామో అక్కడే ఉండాలి అని మాట్లాడుతున్నాడు. ఇదేంటట్లా? మనం ఎదగొద్దా? మనం ఉన్నత స్థితికి వెళ్ళొద్దా? అక్కడే ఉండడం ఏంటి? ఏం మాట్లాడుతున్నాడు ఇక్కడ? మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు పౌలు గారి ద్వారా మనతోటి అంటే ఆలోచన చేయాలి పిల్లారా ఈ యొక్క విషయం పట్ల. మన విషయంలో ప్రతిదీ కూడా ఇప్పుడు మీరు ఆలోచన చేస్తే ఏ దేశంలో మనం పుట్టాలి అది మన నిర్ణయం కాదు, మన మన చేతుల్లో లేనటువంటిది. ఈరోజు ఇండియాలో ఇక్కడ మనము సో ఆంధ్రప్రదేశ్లో మనం పుట్టాము, ఇక్కడ ఉంటున్నాం ఆరుగోలను. సో అదే ఒకవేళ వేరొకటి కెన్యానో కెనడానో ఎక్కడో దేశంలో వేరొక దేశంలో దేవుడు పుట్టించుంటే మన పరిస్థితి ఎలా ఉండేది ఒకసారి ఆలోచన చేద్దాం. మన చేతుల్లో లేనటువంటి విషయం కదా అది. అలాగున్నే ఏ రాష్ట్రంలో పుట్టాలి మన చేతుల్లో లేదు, ఏ జిల్లాలో పుట్టాలి మన చేతుల్లో లేదు, ఏ ఊరిలో పుట్టాలి, సో ఎవరు తల్లిదండ్రులుగా మనకు ఉండాలి, ఇవన్నీ కూడా దేవుని నిర్ణయాలు, దేవుడు మనకిచ్చినటువంటివి. అవన్నీ మన చేతుల్లో ఉన్నాయండి? చెప్పాలి, మన చేతుల్లో ఉన్నాయా? లేవు. సో మనం ఆలోచన చేస్తే పిల్లారా, ఇవన్నీ కూడా దేవుని నిర్ణయాలు, దైవ చిత్తానుసారంగా వెళ్తున్నటువంటివి. అలాగున్నే మనకి ఇవ్వబడినటువంటి పరిస్థితులు కూడా మనం ఆలోచన చేస్తే సో దేవుడు మన ముందు వాటిని పెట్టాడు. ఒక మంచి స్థితిలో నన్ను ఉంచొచ్చు కదా అంటే ఈ పరిస్థితులు మనకి ఎందుకు ఇచ్చాడు అంటే జాగ్రత్తగా ఆలోచన చేద్దాం పిల్లారా. మన విషయంలో దేవుడు కోరుకుంటుంది ఏంటి? చూడండి మరొక మాట ఇరవై నాలుగులో అక్కడే చదువుదాం. ఇరవై నాలుగు, సహోదరులారా ప్రతి మనుష్యుడును ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండవలెను. చూడండి, ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండాలి అని మాట్లాడుతున్నాడు. ఆ స్థితిలోనే ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడు ఆ స్థితిలోనే అంటే మీరు బాగా ఆలోచన చేసినట్లయితే పిల్లారా, ఇక్కడ చెప్పబడుతుంది అక్కడే మనం ఆగిపోవాలన్న ఉద్దేశంతో కాదు, కానీ పరిస్థితుల విషయంలో మనం దేవుడు మనకి ఏదైతే పరిస్థితులను ఇచ్చాడో వాటి విషయంలో దేవుణ్ణి అంటిపెట్టుకుని దేవునితో సహవాసం కలిగి వాటి విషయంలో నిలదొక్కుకోవాలి. దేవుణ్ణి అక్కడ ఘనపరచాలి, మహింపరచాలి. ఏ పరిస్థితులు లేకుంటే జీవితం సాఫీగా సాగిపోతే, మీరు గమనించండి పిల్లారా, దేవుణ్ణి మహింపరచడం ఎక్కడ ఉంటుంది? మన గొప్పతనం ఎక్కడ ఉంటుంది? మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు పదో తరగతిలో ఒక పబ్లిక్ ఎగ్జామ్ ఉంటుంది. సో దాంట్లో ఒక ఆరు వందల మార్కులకి ఎగ్జామ్ ఉన్నప్పుడు దాంట్లో ఎవరికైతే మంచి మార్క్స్ వస్తాయో వారిని సో ఒక మంచిగా టాపర్గా ఆ కా ఆ స్కూల్ మొత్తం గుర్తిస్తుంది, ఊరు మొత్తం గుర్తిస్తుంది, ఎవరైనా సరే. దాంట్లో నేను ఒకరిని, నేను మా మండలం ఫస్ట్ నా పదో తరగతిలో. సో ఇప్పుడు అక్కడ పదో తరగతిలో ఎగ్జామే లేదనుకుందాం. ఇప్పుడు నా గొప్పతనం బయటకు వచ్చిందంటారా? నా టాలెంట్ అనేది బయటకు వచ్చిందంటారా? మీరు చెప్పండి. ఎగ్జామ్ లేకుంటే, ఎగ్జామ్ ఉండాలి, పరీక్ష ఉండాలి. పరీక్ష ఉన్నప్పుడే మన గొప్పతనం బయటకు వచ్చింది. పరిస్థితులు ఉన్నప్పుడే దేవుణ్ణి మనం మహింపరచగలుగుతాం. అన్నీ సాఫీగా సాగితే కాదు. సో ఇక్కడ ఆలోచన దేవుడు చెప్తుంది ఏంటి అంటే, మనం ఉన్నటువంటి పరిస్థితుల విషయంలో దేవుని సహాయాన్ని మనం తీసుకొని దాంట్లో నుంచి నిలబడాలి అని చెప్తున్నాడు. మీ అందరికీ మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఒక ఉపమానం ఉంటుంది. సో అక్కడ ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక తలాంతు అనేటువంటి ఉపమానం మీ అందరికీ తెలుసు. ఐదు తలాంతుల వ్యక్తి ఏం చేస్తాడండి? ఐదు తలాంతుల వ్యక్తి మరొక ఐదు తలాంతులు సంపాదించుకొని యజమానుని దగ్గరకు వస్తాడు. రెండు తలాంతుల వ్యక్తి మరి రెండు తలాంతులు తీసుకొని వచ్చి దేవుని దగ్గర సమర్పిస్తాడు. ఒక తలాంతు వ్యక్తి ఉంటాడు, ఇతను ఏం చేస్తాడు? భూమిలో త్రవ్వి పాతి పెడతాడు. సో మనం ఆలోచన చేస్తే ఇక్కడ నేను చెప్పదలుచుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, ఐదు తలాంతుల వ్యక్తి, రెండు తలాంతుల వ్యక్తి ఇద్దరు కూడా వారికి ఇవ్వబడినటువంటి దాని విషయంలో డబల్గానే, అంటే ఐదు తలాంతులు ఇస్తే ఐదు తలాంతులు తెచ్చాడు, మరొక ఐదు తలాంతులు, రెండు తలాంతులు ఇస్తే మరొక రెండు తలాంతులు తెచ్చాడు. కాబట్టి ఇద్దరిని విషయంలో కూడా దేవుడు మాట్లాడినటువంటి మాట ఏంటి అంటే, ఇద్దరిని కూడా ఒకే మాటతోటి ఆయన సంబోధిస్తాడు. బలా నమ్మకమైన మంచి దాసుడా అంటాడు ఇద్దరిని. మీరు గమనించండి ఆ ఉపమానంలో, తర్వాత చదవండి. ఇద్దరిని కూడా ఒకే మాటతో సంబోధిస్తాడు. ఎందుకంటే వారి పని విషయంలో ఇద్దరు కూడా నమ్మకంగా ఉన్నారు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, రెండు తలాంతుల వ్యక్తి వచ్చి అంటున్నాడు, ప్రభువా నాకు ఐదు తలాంతులు ఎందుకు ఇవ్వలేదు అన్నాడు. మీరు కరెక్ట్ అంటారా? నేను అడుగుతున్నాను, కరెక్టా అండి? నీకు ఇవ్వబడిన దాన్ని నువ్వు చెయ్యడం ఇంపార్టెంట్. దేవుడు ఏదైతే నీకు పని అప్పచెప్పాడో అది చేయడం ఇంపార్టెంట్. నాకెందుకు ఐదు తలాంతులు ఇవ్వలేదు అంటే అది యజమానుని నువ్వు వ్యతిరేకిస్తున్నట్టు అవుతుంది. సో దేవా నాకు ఎందుకు ఈ పరిస్థితులు ఇచ్చావు అంటే ఆ పరిస్థితులను నువ్వు తట్టుకోగలవు, ఎంతవరకు తట్టుకోగలవు. అందుకే మొదటి కొరింథీ పది పదమూడులో కూడా మనం చూస్తే మీ అందరికీ తెలుసు, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవించట్లేదు అంటాడు. సో మీరు శోధనకి ఎంతైతే మీరు తట్టుకోగలరో అంత మాత్రమే శోధన పరిస్థితులు మీ దగ్గరకు వస్తాయి. నేను చెప్తున్నానంటే ఆఫ్టర్ ఆల్ ఒక అంటే ఈ యొక్క లోకపరంగా ఒక స్కూల్ మేనేజ్మెంట్ లేదంటే కాలేజ్ మేనేజ్మెంట్ ఒక బోర్డు, ఎగ్జామ్ బోర్డు ఏదైతే ఉందో ఒక ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్కి ఈ సిలబస్ ఉండాలి, ఒక ఎయిత్ క్లాస్ స్టూడెంట్కి ఈ సిలబస్ ఉండాలి, ఈ పరీక్షలు పెట్టాలి, పదో తరగతి వ్యక్తికి ఈ సిలబస్ ఉండాలి అని చెప్పేసి నిర్ణయించినప్పుడు మీరు ఆలోచన చేయండి, ఒక లోకపరంగానే వీరు ఈ ఎగ్జామ్ బోర్డు అంతగా ఆలోచించి ఏ వయసుకు తగ్గట్టుగా ఆ వయసుకి పాఠాలను నిర్ణయించి చెప్తున్నప్పుడు ఒక ఇంటర్కి ఇంటర్ పాఠాలు, ఒక బీటెక్కి బీటెక్ పాఠాలు, డిగ్రీకి డిగ్రీ అలా. సో మీరు ఆలోచన చేయండి, మరి అన్నిటినీ కలిగించి నడిపిస్తున్నటువంటి దేవుడు ఎవరికి ఏ పరిస్థితులను ఇవ్వాలి, ఏ పరీక్ష పెట్టాలి, ఎంతవరకు మీరు తట్టుకోగలరు అన్నది దేవునికి తెలియదంటారా? ఖచ్చితంగా తెలుసు. మనకి ఏ పరిస్థితులను ఇచ్చాడో ఆ పరిస్థితుల విషయంలో దేవుడు కోరుకుంటుంది ఒకటే. ఫస్ట్ ఫస్ట్ దేవుని చిత్తం పరిశుద్ధత అయితే, రెండో దేవుని చిత్తం రెండవదిగా ఘనత. నీకు ఘనతనివ్వాలి, నువ్వు దాంట్లో ఆ పరిస్థితుల్లో దేవుని సహాయం పొందుకొని నిలబడాలి అన్నది దేవుని యొక్క ఆలోచన ప్రియులారా. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయం మీరు గమనిస్తే, అందరూ కూడా ఓపెన్ చేయండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయం ప్రియులారా, పదకొండో అధ్యాయం. ఇక్కడ విశ్వాసుల గురించి లిస్ట్ మొత్తం చెప్తాడు. విశ్వాసులు ఎవరైతే దేవుని కొరకు బ్రతికారో వారందరూ కూడా వారి వారి పరిస్థితులను అక్కడ తెలియపరుస్తూ చెప్తాడు. చూడండి, పదకొండో అధ్యాయం నాలుగో వచనం చదువుదాం. పదకొండు నాలుగు, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించును. చూడండి పిల్లారా, విశ్వాసమును బట్టట హేబేలు గారు కయీను కంటే శ్రేష్టమైనటువంటి బలి దేవునికి అర్పించాడట. కయీను గారు తన పొలం పంటల అర్పణ తీసుకొని వచ్చాడు, హేబేలు గారు తన యొక్క గొర్రెల మందలో నుంచి అర్పణ తీసుకొని వచ్చాడు. ఇద్దరు అర్పణ ఇచ్చారు కదా దేవునికి. మరి ఎందుకు హేబేలు అర్పణే దేవునికి నచ్చింది? మీరు ఆలోచన చేయండి పిల్లారా. ఆయన ఆలోచన చేసింది హేబేలు గారు ఈ యొక్క గొర్రెల మంద అంతటినీ కూడా ఇచ్చింది ఎవరు? హేబేలు గారికి ఇచ్చింది ఎవరు? దేవుడే. ఇప్పుడు ఆ దేవునికి ఇవ్వడం విషయంలో అది మనం పోగొట్టుకోవడం కాదు. మనం అనుకుంటుంటాం మనము దేవునికి ఇవ్వడమైనా కానుక, లేకపోతే ఒక సహాయం చేయడమైనా అది మంది పోతుంది అనుకుంటామేమో, కానీ గుర్తుపెట్టుకుని దానికి రెండింతలు మనం పొందుకోవడమే. దేవునికి ఇస్తున్నామంటే ఎక్కడికి పోతుంది, దేవుడు అన్నింటినీ గుర్తుపెట్టుకుంటాడు. అందుకంటాడు శిష్యుల విషయంలో గిన్నెడు చన్నీళ్ళు ఎవరైతే నా శిష్యులని దగ్గర తీసుకొని ఇస్తారో వారి ప్రతిఫలమును తప్పక నిశ్చయం వాళ్ళు పొందుకుంటారని చెప్పాడు. ఖచ్చితంగా ఇస్తాడు దేవుడు మనం ఆలోచన చేస్తే. కాబట్టి ఇక్కడ మీరు ఆలోచన చేస్తే పిల్లారా, హేబేలు గారు ఎలా ఆలోచించారు దేవుని విషయంలో అంటే, ఆ గొర్రెల మందలన్నింటిలో చూడండి, ఫస్ట్ దేవునికి ఇవ్వడం విషయంలో తొలుచూలున పుట్టిన వాటిని బయటికి తీశాడు. అన్నిట్లలో పెద్ద మంద దేవునికి ఎలా ఇవ్వాలి అంటే శ్రేష్టమైనదిగా ఇష్టంగా ఇవ్వాలి. నాకు ఆయన ఇన్ని ఇచ్చాడు, అసలు ఈ జీవనోపాధి ఇచ్చింది ఆయన, జీవితం ఇచ్చింది ఆయన. కాబట్టి ఆయనకు చూడండి దాంట్లో మొత్తంలో ఫస్ట్ తొలుచూలను పుట్టిన వాటన్నిటిని వేరుపరచాలి.
అది చాలా కష్టమైనటువంటి పని, ఇష్టంగా తీసుకున్నాడు. ఆ తర్వాత తొలుచూలను పుట్టినవన్నిటిని వేరుపరిచిన తర్వాత ఏం చేశాడు తెలుసా? క్రొవ్విన వాటిని మళ్ళీ వాటిలో నుంచి ఏం చేస్తున్నాడు? క్రొవ్విన వాటిని మళ్ళీ వే వేరుపరిచి వాటిని దేవునికి అర్పణగా ఇస్తున్నాడు. ఎంత ఇష్టంగా దేవునికి ఇవ్వాలని చూస్తున్నాడు చూడండి. కయీను గారు ఉన్నారు. ఏం చేశాడయ్యా ఆయన అంటే, పొలం పంటలు ఏం చేస్తున్నాడు? దేవా ఇది నీకు ఇచ్చేస్తే మళ్ళీ నాకు ఉంటుందో ఉండదో, ఏం చేస్తాను, కొంతే ఇస్తాను, కొంత దాచుకుంటాను. ఎలా ఉంది ఆలోచన? ఎలా ఉందండి హృదయం ఎలా ఉంది అంటే, దేవుడు ఏదైతే ఇచ్చాడో దాని విషయంలో ఒక సందేహం, మళ్ళీ ఇవ్వడేమో. చూడండి, అలాంటి ఒక మనసు కలిగి ఉండడం అనేది అది సరైనటువంటిది కాదు కనుక మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఇద్దరికి ఒకటే పరీక్ష, వారికి ఇవ్వబడిన దాంట్లో నుంచి దేవునికి అర్పణ ఇవ్వడం విషయంలో ఆ మనస్సుని మనం చూసినట్లయితే హేబేలు గారు చాలా స్పష్టంగా మనకు తెలియపరుస్తున్నారు. ఆ పరిస్థితుల్లో తొలుచూలను పుట్టిన వాటిని వేరుపరిచాడు, వాటిలో నుంచి క్రొవ్విన వాటిని ఏర్పరిచి దేవునికి ఇష్టంగా ఇస్తున్నాడు. వాటిని ఉంచుకోవచ్చుగా. చాలామందిని మీరు గమనించండి, అలాంటివి ఇవ్వడం విషయంలో కాలు పోయిందో, జుట్టు సరిగా లేందో, ఏదైనా రోగం ఉన్నదో అలాంటివి తీసుకొని వచ్చేస్తుంటారు. మీరు గమనించండి, ఇష్టంగా ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ పరిస్థితుల్లో ఆ యొక్క ఘనత హేబేలు గారికి వచ్చే విధంగా పరీక్ష జరిగినప్పుడు కయీను ఫెయిల్ అయ్యాడు, హేబేలు నిలబడ్డాడు. మనం ఆలోచన చేస్తే అలాగున్నే తర్వాత హనోకు గారు తర్వాత మనకు కనపడుతుంది ఐదవ వచనంలో. హనోకు గారి జీవితం విషయంలో కూడా మూడు వందల సంవత్సరములు దేవునితో నడుస్తాడు ఆయన. చాలా పాడైపోయినటువంటి, చాలా చెడిపోయినటువంటి సమాజం ఆ టైంలో, హనోక్ గారి టైంలో. అందుకే దేవుడు ఏమంటాడు, ఆరో అధ్యాయంలో అంటాడు, నేను నరులను చేసుకున్నందుకు, నరులను చేసుకున్న సంతాపపడి నేను బాధపడుతున్నాను అంటాడు, హృదయంలో నొచ్చుకున్నానని. అంతగా చెడిపోయినటువంటి సమాజంలో కూడా ఎంత చక్కగా దేవునితో సహవాసం కలిగి జీవించాడో చూడండి హనోకు గారు. ఒక పరీక్ష జరుగుతుంది, దాంట్లో దేవుని గెలిపించే విధంగా హనోకు గారు వెళ్ళారు. ఇక మెయిన్ పర్సన్ మనం చూసినట్లయితే మనందరికి బాగా తెలిసినటువంటి వ్యక్తి ఏడో వచనంలో చూద్దాం, నోవా గారు. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను. చూడండి పిల్లలు, నోవా గారు అది వరకు చూడని సంగతులను గూర్చి, ఏమంటే అప్పటి వరకు ఎప్పుడు కూడా అంత పెద్ద జలప్రలయం రాలే, ఎప్పుడు కూడా ఆ యొక్క పంటలు పండే విధంగా అంత మట్టుకు మాత్రం వర్షం వచ్చేది. మొన్న వర్షం వచ్చింది రీసెంట్గా, విజయవాడ ఏమైందండి, ఫుల్గా మునిగిపోయింది. మీరు అందరూ ఆలోచన చేస్తే మన ఊర్లో కూడా ఆ కాలువ నిండిపోయిందని విన్నాను, అన్నయ్య గారు చెప్పారు. సో అంతగా వర్షం మనం చూస్తున్నాం. అలాంటి వర్షాలు ఎప్పుడు కూడా ఆ యొక్క నోవా